హాయ్ అండి, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఒక కూరని మీకు చూపించబోతున్నాను. దానికోసమని ముందుగా బాణీ పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసేసుకొని ఆవాలు జీలకర్ర వేసేసుకున్నాను. ఇది పులుసు కూర అండి. పులుసు కూర కోసం కాబట్టి ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 2 తీసుకొని ఇలా సన్నగా తరిగేసి మన ఆయిల్లో వేసేసుకోవాలి. కొంచెం అంత కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ ఆయిల్లో చక్కగా మగ్గిపోవాలి. ఇంతకీ మీకు ఆ పులుసు కూర ఏంటో చెప్పలేదు కదా, బాతు గుడ్డు పులుసు అండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. చాలామంది బాతుగుడ్లు నీచు వాసన వస్తాయి అనుకుంటారు, కానీ ఇంతకుముందు కొంచెం వచ్చేవండి. ఎందుకంటే అవి బాగా వాటర్లో తిరిగేసి నాచు అవి ఇవి తింటూ ఉండేవి. కానీ ఇప్పుడు బాతులు ఎక్కువగా పెంచుతున్నారు. వాటిని బియ్యము వాటికి మన కోళ్ళ ఫారం లాగే అలాగే పెంచుతున్నారండి. మేత వేసి పెంచుతున్నారు కాబట్టి ఇప్పుడు మనకి బాతుగుడ్లు అనేవి అంత నీసు వాసన రావట్లేదు. మన ఈ ఉల్లిపాయ ముక్కల్లో ఒక పావు స్పూను పసుపు, ఒక అర స్పూను ఉప్పు వేసేసుకున్నాను. ఈ వీడియోని ఎక్కడా కూడా మిస్ కాకుండా చూడండి. ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు ఈ కూర చేశారంటే ఎంతో టేస్టీగా వస్తుంది. ఈ పులుసులో నేను ఒక బంగాళదుంపను కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి, ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఉల్లిపాయల్లో మొత్తం కలిసేలాగా ఇలా తిప్పేసుకోండి. ఈ బాతుగుడ్డు పులుసులో మనం ఒక బంగాళదుంపను కూడా వేసేసుకుందాం. చాలా టేస్ట్ వస్తుందండి పులుసుకి. ఈ ఉల్లిపాయల్ని చక్కగా మూత పెట్టేసి మగ్గనిద్దాం. చూడండి, ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, తగినంత కారం వేసేసుకోండి. ఈ కారం ఉప్పు అనేది ఉల్లిపాయ ముక్కల్లో మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకుందాం.
ఒక స్పూను మసాలా పొడి కూడా వేస్తున్నాను. ఇప్పుడు మనం ఉడికించి పొట్టు తీసి పెట్టుకున్న బాతుగుడ్లను కూడా వేసేసుకుందాం. మొత్తం ఇలా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో చింతపండు రసం తగినంత చింతపండు రసాన్ని పోసుకున్న తర్వాత ఉప్పు కారాలు అన్నీ సరిచూసుకోండి. ఒకసారి మూత పెట్టేసి వీటిని ఉడకనిద్దాం. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసిన బంగాళాదుంప ముక్కలు, పచ్చిదేనండి, ఉడికించింది ఏం కాదు, పైన పొట్టు కూడా తీయలేదు. చక్కగా బంగాళదుంపని నీట్గా కడిగేసుకొని మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజులో చూశారు కదా, ఇప్పుడు ఈ వీడియోలో ఉన్నట్టుగా ముక్కలు కట్ చేసుకొని ఈ పులుసులో వేసామంటే చక్కగా ఉడికిపోతాయండి. మనకి ఈ పులుసు అంతా దగ్గర పడేలోపు బంగాళదుంప ముక్కలు అనేవి చక్కగా మెత్తగా ఉడికిపోతాయి. ఈ బంగాళదుంప ముక్కలు వేయటం వల్ల పులుసు అనేది ఇంకా ఎక్కువ టేస్ట్ వస్తుందండి. చాలా మంచి స్మెల్తో మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, చక్కగా మూత పెట్టేసి ఉడికించామంటే బంగాళదుంప ముక్కలు కూడా చక్కగా మెత్తబడిపోయాయి. చూడండి, పులుసు అంతా కూడా దగ్గరకు వచ్చింది. మనకి ఎంతో టేస్టీగా ఉండే బాతుగుడ్డు పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నాకైతే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ బాతుగుడ్డు పులుసుని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి బాతుగుడ్డు ఇష్టమో కూడా నాకు కామెంట్ చేయండి. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే ఈ బాతుగుడ్డు పులుసుని తప్పకుండా ట్రై చేసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.